నమస్కారం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగజ్జనని అయినటువంటి ఆ అమ్మవారు ఆదిశక్తి రూపాలుగా ఈ భూమిపైన అవతరించి ఉన్నారు. అంటే అష్టాదశ శక్తిపీఠాలుగా, గ్రామ దేవతలుగా కూడా అవతరించి ఉన్నారు. ఆషాఢ మాసం అంటే అమ్మవారుల యొక్క సంబరాల మాసం అంటారు. ఇది రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా, తెలంగాణలో బోనాల ఉత్సవం అయితే ఆంధ్రప్రదేశ్లో అమ్మవారి జాతరల మహోత్సవాలు. ఇలాగ అమ్మవార్లు శాంతి, అమ్మవారి గ్రామ దేవతల యొక్క శాంతుల పూజలతో మొదలైన ఈ కార్యక్రమాలు తర్వాతనే మనకి ఏదైనా సరే పండుగలు జరుగుతాయి. ఇప్పుడు ఆషాఢ మాసంలో అమ్మవారి సంబరాలు మొదలుకొని, అంటే ముందుగా గ్రామ దేవతలను శాంతింపజేసుకొని తర్వాతే మనకి వచ్చేటువంటి శ్రావణ మాసం, ఆశ్వీజం, కార్తీకం, భాద్రపద మాసం, ఈ అన్ని మాసాల్లో పండుగలు జరుపుకుంటూ ఉంటాం. అటువంటి అమ్మవారు ఎన్నో శక్తి రూపాలతో ఈ భూమిపైన అవతరించారు. అలాగే మన తెలంగాణ గ్రామంలో అయితే మనం ఎక్కువగా ఎల్లమ్మ తల్లి అని, పోచమ్మ తల్లి అని, పెద్దమ్మ తల్లి అని ఇలా అమ్మవార్లు వివిధ రూపాల్లో అవతరించారు. ఆ అమ్మవార్లకి ప్రతిరూపాలుగానే జోగిని వ్యవస్థ అనేటువంటిది ఈ తెలంగాణలో ఉన్నది. అలాంటి జోగిని వ్యవస్థలో కార్యక్రమంగా భాగంగా ఈరోజు మనం బోడుప్పల్లో ఉన్నటువంటి అనురాధ గారు, jogini Anuradha గారిని మనం కలవడం జరిగింది. వారిని అడిగి జోగిని వ్యవస్థపై ఇంకొన్ని మరిన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ముందుగా Hindu tv ఛానల్ ప్రేక్షకులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ బోనాల పండుగ శాంతి సభ్యతతో మంచిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అమ్మవారికి వేడుకతోటి బోనాలు డప్పు డప్పు సప్పులతోటి బోనాలు అప్పజెప్పుకొని అందరూ సర్వే జన సుఖినో భవంతుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు జోగినిగా మా అంటే అమ్మవారికి మారక మారకముందు, అమ్మవారిగా మీరు మారకముందు అంటే మీ కుటుంబ వ్యవస్థ, అంటే మీ నాన్నగారు ఏంటి, మీ కుటుంబంలో మీరు ఎంతమంది ఏంటి, దాని గురించి నాకు ఒక్కసారి విశ్లేషణగా చెప్పండి.
నీ మాది వచ్చేసి ప్రాపర్ యాప్రాల్ అండి. యాప్రాల్ మా ప్రాపర్. నేను పుట్టింది అంబర్పేటలో పుట్టాను. మా అమ్మమ్మ వాళ్ళ అందరిది అంబర్పేట. ఇక నా నా చిన్నతనంలోనే ఏడో ఏళ్ళ వయసులోనే అమ్మవారు పూనడం జరిగింది. నాకు ఒక అన్నయ్య అన్నయ్య ఇంకా మేము మా అన్నయ్య మ్యారీడ్ ఇప్పుడు, ఒక బాబు ప్లస్ ఇంకోటి నేను ఒక పాపను దత్తత తీసుకున్నాను. అమ్మ నాన్న వీళ్ళందరూ ఇంకా అందరూ ఉంటారు. కంబైన్డ్ ఫ్యామిలీ మాది, చాలా పెద్ద ఫ్యామిలీ మాది. అట్లా అట్లా అండి.
ఓకే. అంటే అనురాధ గారు, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు ఒక అమ్మవారి రూపంగానే మాకు ఎదురుగా కనబడుతున్నారు.
అసలు ఈ బోనాల పండుగ అంటే ఇప్పుడు అమ్మవారు రావడం అనేటువంటిది ఉన్నది కదా, అసలు మీకు ఎలాగ ఎప్పటి నుంచి మీకు స్టార్ట్ అయింది? అసలు ఆవిడ వచ్చే ముందు అసలు ఏంటి, ఎలాంటి సంగీతాలను మీకు ఆవిడ అందజేసింది, దాని గురించి కొంచెం సవిస్తారంగా చెప్పండి.
నాకు అమ్మవారు ఏడేండ్ల వయసుల్ని, ఏం తెలియని వయసుల్నే అమ్మవారు పూనడం జరిగింది. అమ్మవారు వచ్చిన తర్వాత అమ్మవారు రావడం అంటే నాకు ఫస్ట్ మా మా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫస్ట్ అమ్మవారు అంటే ఏందో అది తెలియదనమాట. నేను నాకు ఏంటంటే ఒక ఇంకా జ్వరం రావడము, ఇంకా ఏదో చావు బతుకుల దాకా వెళ్ళిపోయింది నా నా కండిషన్. అయితే వేరే వాళ్ళే వేరే వాళ్ళని అడిగితే ఏంటంటే ఇట్లనే పూనకం వచ్చిన వాళ్ళని అడిగితే ఏంటంటే అమ్మవారు మాయనే ఉంది, మీ ఇంట్లో కొల్ మీ ఇంట్లో మల్లన్న స్వామి ఎల్లమ్మ మాయలు అయితే ఉన్నాయి, ఆ స్వామికి ఎల్లమ్మ తల్లికి దండం పెట్టుకుంటే, మల్లన్న స్వామికి ఎల్లమ్మ తల్లికి దండం పెట్టుకుంటే మీ ఈమె బతుకుతుంది అన్నట్టు చెప్పిరనమాట. చెప్తే ఇంకా ఆ రోజు మా డాడీ వాళ్ళు ఏం చేసారంటే పదకొండు రూపాయలు ముడుపు కట్టిరు. అమ్మవారైతే మేము పూజిస్తాము, ఇంకా ఇదైతే ఇంత మేము బే బేర్ చేయలేకపోతున్నాము, ఇవన్నీ హాస్పిటల్ అంటే ఇదంటే డాక్టర్లు ఒక్కొక్కసారి ఒక్కొక్క కండిషన్ చెప్పే వరకల్లా కొంచెం అయోమయ స్థితిలో ఉండే అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా తర్వాత ముడుపు కట్టిన తర్వాత ముడుపు కట్టిన ఒక ఐదు నిమిషాలకు మెరుగైపోయింది అనమాట. మంచిగా యాక్టివ్ అయిపోయినా యాక్టివ్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు భగవంతుడు అంటే ఇంకా నమ్మకం నమ్మకం పెంచుకొని ఇంకా దేవునికి మా దగ్గర మేము యాదవ్స్ మేము ఇంకా మల్లికార్జున స్వామి కళ్యాణము మావి అంటే మా తాత ముత్తాతల నుంచి కళ్యాణాలు ఇట్లా చేపిస్తారనమాట. అట్లా మల్లన్న స్వామి కళ్యాణాలు, ఎల్లమ్మ తల్లి కళ్యాణం, పటము, గావు పిల్లలు ఇవన్నీ ఈ కార్యక్రమాలు అన్నీ చేసి ఇంకా అమ్మవారిని మెప్పించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎటువంటి అనారోగ్యమైన ఎటువంటి ఏ కారణంతో అయినా ఏది కాకుండా ఇప్పటి వరకు అమ్మవారు రక్షిస్తుంది ఇంకా ఇట్లా.
అంటే మీకు ఇబ్బంది అయినా సరే ఈ విషయం మీరు చెప్పాలి, ఎందుకంటే పది మందికి తెలియాలి. జోగినిగా మారనంత వరకు ఒక ఒక ఎత్తు, మారిన తర్వాత నుంచి ఒక జీవితం మీద. ఇప్పుడు ఈ రెండాట్ల మధ్య ఏదైనా ఏదైనా ఇబ్బందికరమైనటువంటి ఏమైనా సమస్యలు ఎదుర్కొన్నారా? ఎందుకంటే జోగినిగా మారకముందు మీది ఒక పేరు, అక్కడ తీరు అంతా. ఇప్పుడు మారిన తర్వాత ఇప్పుడు ఒక అనురాధగా మారారు, అమ్మవారి ప్రతిరూపంగా మీరు మారిపోయారు. ఈ మధ్యలో ఏదైనా ఇబ్బందులు మారి మారి మారకముందు మధ్యలో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందా సమాజం నుంచి? మెయిన్ అది అది నాకు కావాలండి.
అయితే నేను చిన్నప్పటి నుంచి చాలా వివక్షత, ఇంకా ఏంటంటే మా చుట్టాల ద్వారా అయినా సరే నేను ఇట్లా జోగినిగా మారే ముందు ఇట్లా మారిన తర్వాత కూడా ఎంతోమంది ఎన్నో అవమానాలు, ఏంది ఇట్లా, ఏంది సంగతి, ఇట్లా జోగిని ఎందుకు, ఎందుకు ఈ అవతారం ఎత్తడము, కళ్యాణం చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా, ఎన్నో మాటలు అన్నారు. తర్వాత ఏంటంటే అమ్మవారు సత్యం సత్యం ఆమె చాటింప చెప్పుకుంది.
అవును,
ఆమెకి ఇప్పుడు నా మీదకి వచ్చిన తర్వాత ఎవరి ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి చెప్పడము, మళ్ళీ వాళ్ళకి మంచి అవ్వడము, తర్వాత అట్లా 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 ఇంక మా ఇంట్లో కూడా ఒప్పుకోవడం జరిగింది. మళ్ళీ మా చుట్టాలు కూడా మా చుట్టాలు కూడా ఇప్పుడు ఒప్పుకోవడం జరిగింది. అందరూ ఇంకా మంచిగా ఉన్నారు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అందరూ మంచిగా ఉన్నారు.
ఇదే ఏంటంటే ప్రస్తుతం ఇబ్బందులు పెట్టే వాళ్ళలో కూడా చుట్టాలే ఎక్కువ ఉంటారు మనకి.
అవును.
అది ఓకే.
ఇక మనము ఏందంటే లోకానికి అందరినీ ఎదిరించగలుగుతాం గానీ చుట్టాలను ఎదిరించలేము. ఏం అదే భయం గదా!
అవును.
ఇంక చుట్టాల నుంచే ఇదంతా కొంచెం, కొంచెం బాధ, కొంచెం భయము ఇవన్నీ ఉండే.
హ్మ్.
ఇప్పుడు అటువంటిది ఏం లేదు. అందరి సపోర్ట్ సహ సహాయము, సహకారం అందరిదుంది. అట్లా నడుస్తుంది ఇంకా జీవితం ఇప్పుడైతే.
అంటే మీరు ఎన్ని రోజులు ఉపవాసం ఉండి ఈ అమ్మవారి బోనాన్ని ఎత్తుతారు అసలు? అంటే ఇప్పుడు ఇప్పుడు మనం ఒక దీక్ష అనేది ఉంటుంది. ఇప్పుడు అయ్యప్ప స్వామిది అనుకోండి, నలభై ఒక్క రోజులు మండల దీక్ష కట్టుకొని ఇరుముళ్ళు నెత్తిమీద పెట్టుకొని ఆ శబరిమల అయ్యప్ప స్వామిని చూడడం జరుగుతుంది భక్తులందరూ. ఇలాగ కొన్ని నియమాలు ఉన్నాయి, దా ఈ భవానీల దీక్షలని ఇలాంటి. అలాగే ఇక్కడ బోనాలకు కూడా ఒక దీక్ష అనేది కంపల్సరీ ఉంటుందని విన్నాను నేను. అది అది ఎన్ని రోజుల నుంచి ఇప్పుడు బోనాలు మీరు ఎత్తే వరకు ఎన్ని రోజుల నుంచి మీరు ఆ ఉపవాసాలు అయ్యి ప్రారంభించడం జరుగుతుంది, అదొక్కసారి చెప్పండి.
మేము అమ్మవారి దీక్షలంటే ఇప్పుడు నవరాత్రి తొమ్మిది రోజులు దసరా నవరాత్రులప్పుడు తొమ్మిది రోజులు ఉపవాసం, ఒకటే పూట భోజనం చేయడము అట్లాంటిది కూడా జరుగుతది. ఇంకొకటి ఈ ఈ బోనాల టైంలో ఏందంటే ద్రవ పదార్థాలే ఒక అంటే బోనం ఎత్తేంత వరకు ద్రవ పదార్థాలు, లేకుంటే కొంతమంది టిఫిన్ జేస్తారు. అన్ అన్నం మాత్రం ముట్టరనమాట. ఏదైతే బోనం అమ్మవారికి ఎక్కించిన తర్వాత, ఎక్కించిన తర్వాతనే అమ్మవారికి నైవేద్యం సమర్పించుకున్న తర్వాతనే ఈ మేము భోజనం అనేది జేయడం చేయడం జరుగుతది. ఆ రోజు అంటే నిష్టతోటి, నియమంతోటి తలంటు స్నానం జేసి, అమ్మవారికి వేడుకతోటి పూజలు చేసుకొని, అమ్మవారికి ఏమేమైతే హ్మ్, పండ్లు, ఫలాలు, పువ్వులు వివిధ వివిధ రకాలైన ద్ర అన్నీ మా ఎక్కించుకొని అమ్మవారికి ఎక్కించి నైవేద్యాలు గిట్లా ఎక్కించుకొని, ఇగ తర్వాత మేము బోనం తి- ఇక్కడ అమ్మవారికి ఇంట్లో శాంతి చేసుకొని తర్వాత బోనం తీసుకెళ్ళడం జరుగుతదనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది అయిపోయిన తర్వాతనే మేము భోజనం చేయడం జరుగుతది.
ఓకే.
అట్లా.
అంతవరకు మీరు ఎలాంటి భోజనం ఏమి తీసుకోరు?
ఏం తీసుకోము.
ఓకే.
ఒక పొద్దు ఒక ఒక పూట భోజనమే గదా!
ఓకే.
ఆ రోజంతా ఇంక తినకుండా ఒకటే పూట భోజనం అమ్మవారికి బోనం ఎక్కించిన తర్వాతనే ఒకటే పూట భోజనం చేస్తామనమాట.
ఓకే. అబ్బో!